గౌరవించుకుంటా వెళ్ళాలి. నేను ఒక క్రిస్టియన్ని, నా గాడ్ జీసస్, నా రిలీజ్. మిమ్మల్ని నేను అన్నప్పుడు మీరు అనకూడదు కదా.
కాదమ్మా, మీరెవరమ్మా?
మీరు చాలా మాటలు అంటున్నారు ఇప్పుడు.
అమ్మా, మీరు ఎక్కడి నుంచి అమ్మా?
చూడండి, ఏదైనా అమ్ముడు తగ్గి మీరు ఏదైనా సొసైటీ మనం ఏంటంటే ఇప్పుడు మనుషులు చెడ్డాళ్ళే, నేను కాదన్న, ఎవరు మనస్తత్వం అందరూ మంచి అని లోకంలో అనను.
అమ్మా
ఎవరు ఒకళ్ళు మంచి వాళ్ళు ఉంటారు, చెడ్డాళ్ళు ఉంటారు, ఇంకొక వేరుగా మాట్లాడే ఎవరు ఇది వాళ్ళ స్వతంత్ర మాటలు నోరు మనం ఆపలేం.
అమ్మ అమ్మ
అట్లానే మీరు జీసస్ ప్రభు వారిని అనకూడదు కదండి, తప్పుగా అండి సార్.
కాదమ్మా, కాదు, మీ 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 కాదు, మీ పేరమ్మా?
జీసస్ ఎందుకు అంటున్నారు మీరు? ఇవ్వండి మీ హోలీ బుక్ మనకి భగవద్గీత, భారత్ ఏదైనా నంబర్ వచ్చింది మీరు చేశారు.
అమ్మా, మీ పేరు? కాదమ్మా,
నా పేరండి, నా పేరు సరోజిని అండి.
సరోజిని అమ్మా చెప్పండి.
కాదండి, ఒక్క మాట ప్లీజ్ వినండి. మనం ఉన్నది ఏంటి?
ఇప్పటిదా మీరే మాట్లాడారు, వింటూ ఉన్నాను, నేనేం మాట్లాడలేదుగా.
అదే అదే వింటారు మీరు కూర్చుని, ఎవరో యాంకర్స్ కూర్చోబెట్టుకుని వాళ్ళ దగ్గరికి ఏం చేస్తా దేనికి అండి? మీ ప్రొఫెషన్ మీరు చేసుకోండి.
కాదమ్మా, నేను ఏదైనా కాదమ్మా సరోజిని గారు,
మీ ప్రొఫెషన్ ఏంటి? జీసస్ టార్గెట్, ప్రభువారి బైబుల్ టార్గెట్ అండి. ప్రభువారి బైబుల్ మిమ్మల్ని ఏమనలేదే, ఆయన వచ్చి మిమ్మల్ని, జీసస్ ప్రభువారు వచ్చి మిమ్మల్ని ఏం అనలేదు కదా, మీరు ఎందుకు అంటున్నారు అని.
కాదమ్మా సరోజిని గారు, కాదు సరోజిని గారు, అమ్మా మీరు మాట్లాడేది నేను విన్నాను, మీ ఒక క్షణం వింటారా?
చెప్పండి.
కాదమ్మా, ఇప్పుడు నేను మాట్లాడిన దాంట్లో దోషం ఉంటే నేను క్షమాపణ చెప్పడానికి కూడా అదే వేదిక మీద చెప్తాను.
దోషం అంటే అసలు దోషం అనేది ఒక్క మాట అండి. నేనేమంటున్నానంటే మీరు అనొద్దు, దయచేసి బైబిల్ని అనొద్దు, మీరు ప్రభువారిని అనొద్దు. మీరు మీకే, మీరు ఏమన్నా చేసుకోండి, మీకే ఓన్ లైఫ్, మీ సొంత జీవితం, సొంత మీ భక్తి, మీ భక్తి శ్రద్ధలు మీకు ఉంటాయి. ఎవరు కాదంటారు? కాదన్న వాళ్ళే ఇదిగో మీరు ఇది అన్నారని వాళ్ళ మాట వాళ్ళకి తిరగేసి కొట్టండి, కాదని అనం, కానీ అనకూడదు మీరు. ప్రభువారు మిమ్మల్ని వచ్చి ఏమన్నా అన్నారా?
కాదు కాదు కాదు, ఇప్పుడు మీరు అమ్మా, మీరు నేను ఇక్కడ వాళ్ళకే పుట్టాం, ఇక్కడ వాళ్ళమే. మీరేదో మధ్యలో అలా వెళ్ళారు, అది ఓకే, అది మీ ఇష్టం. నా పాయింట్ ఏమిటంటే ఇప్పుడు
మధ్యలో ఎందుకు వెళ్తామండి? వెళ్ళలా. వాడు ఇష్టమైన వాళ్ళు వెళ్తారు, బై ఫోర్స్ మీద ఎవరిని. ఇప్పుడు నేనున్నా, నేనేదో ముస్లిం వాళ్ళు నా ఫ్రెండ్స్ ఉంటారు సర్కిల్, వాళ్ళు రమ్మంటే నేను వెళ్ళిపోతానండి. ఎందుకు వెళ్తాం?
కాదమ్మా, కాదు కాదు, మీ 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 మీ
వెళ్ళాం. మనకంటూ ఉన్నది. వెళ్ళే వాళ్ళు వాళ్ళ వాళ్ళ ఇష్టం, వెళ్ళే వాళ్ళదండి, మనం ఆపలేము, వాళ్ళ ఇష్టం అది.
మీరు కూడా అలా వెళ్ళిన వాళ్ళే కదమ్మా, మీరేమి బ్రిటిష్ వాళ్ళు ఏం కాదు కదా, మీరు ఇక్కడ వాళ్ళే.
ఎవరు బ్రిటిష్ వాళ్ళని ఎందుకు? ఇది బ్రిటిష్ రూల్ కాదు కదా అసలు. బ్రిటిష్ వాళ్ళు వచ్చాక దేవుడు ప్రభువారు ఇక్కడ రూల్ చేశారుగా. అవన్నీ మనం చూడండి, మనం హిస్టరీ గ్రంథాలు, క్రీస్తు శకాలు, క్రీస్తు పూర్వాలు, బీసీలు, ఏసీలకి మనం వెళ్ళొద్దు.
అదే చెప్పేది ఈ బ్రిటిష్
మనం ఉన్నది ఏదో మన లైఫ్ లో మన నార్మల్ గా వెళ్తున్నాం.
నేను చెప్పేది అదేమ్మా, మనమంతా ఇక్కడ వాళ్ళమే.
మన రాజులం కాదు, మన రాళ్ళం కాదు, రాజులం కాదు, కింగ్స్ కాదు, బ్రిటిషర్స్ కాదు, ఏది కాదు. Just we are living people in the society.
నే
సొసైటీలో మన మామూలు జీవితం, ఎవరి లైఫ్ వాళ్ళది, ఎవరి వాళ్ళకు.
ఈ మాట సరోజిని గారు, సరోజిని గారు, ఈ మాట సార్ కాదమ్మా, మీరు కాదమ్మా,
రాజ్యాంగం ఏం రాసిందండి? రాజ్యాంగం ఏం చేసింది? రాజ్యాంగం ఏం రాసింది? ఎవరిది వాళ్ళకు ఉంటారు. మీరెందుకు అంటున్నారు? ఇప్పుడు మీరు అన్నారు నువ్వు బ్రిటిషా అని.
కాదు, నేను అలా అనలేదు, మీరు నేను కూడా ఇక్కడ వాళ్ళకే పుట్టామని చెప్పా.
బ్రిటిష్ ఎందుకు అవుతుంది? పుడితే పుట్టచ్చు, సో ఇప్పుడు మీరు ఒక్కరు వచ్చి మార్చుతారు, జీసస్ ని మారుస్తారా? అల్లాని మారుస్తారా?
కాదమ్మా, జీసస్ని ఆల్రెడీ కాదమ్మా, జీసస్ని ఆల్రెడీ మార్చేశారు.
భగవద్గీత సీతారాముల వారిని మారుస్తారా? ఎవరిని మారుస్తారండి? ఇప్పుడు మీరున్నారు, మన సీతారాముల వారు కరెక్టే, అల్లా ఉన్నారు, అల్లా కరెక్టే, జీసస్ ఉన్నారు, జీసస్ కరెక్టే.
జీసస్ని ఆల్రెడీ మార్చేశారమ్మా.
అతను ఇంకో దాంట్లోకి వెళ్ళి వాళ్ళనంటే వాళ్ళు ఊరుకుంటారా?
కాదమ్మా, ఇప్పుడు వెంకటేశ్వర స్వామి కరెక్టేనా కాదా?
ఏది మీ వరకు మీకు కరెక్ట్.
మరి ఇప్పుడు అల్లా కరెక్ట్ అని ఎలా చెప్పారు మీరు? యేసు కరెక్ట్ అని ఎలా చెప్పారు?
అవును, అది ముస్లిం వాళ్ళ రిలీజన్, వాళ్ళ గాడ్, వాళ్ళ ఎవరి గాడ్స్ ఎవరి రిలీజన్స్ వాళ్ళకి కరెక్ట్ అండి. పక్కన వాళ్ళని మనం విమర్శించకూడదు కదా.
అమ్మ అమ్మ కాదా, ఆ మాట మీద మీరు నిలబడతారా?
పక్కన వాళ్ళు విమర్శిస్తే మతకల్లాలు కొట్టుకోటాలు అనేకం జరుగుతాయి.
అమ్మా అమ్మా, ఈ దరిద్రం అంతా ఎడారి మతాల వలన వస్తుంది. ఎందుకంటే
ఏ ఎడారి మతాల వలన ఏ దరిద్రాలు వచ్చినాయి? ఎవరికి దరిద్రాలు, ఎవరి జీవితం వాళ్ళది.
ఎడారి మతాలు ఎందుకంటే మీరు చూడండి అమ్మా, మీరు మాట్లాడుతున్నారు, నేను విన్నాను, మీరు వినట్లేదు.
మీరు ఒక్కడే వచ్చి బ్రతకస్తారండి? మీరు ఒక్కడే బాగు చేసేస్తారా దేశాన్ని? కాదు, దేశాన్ని, హిందూ మతాన్ని ఇంకో మతాన్ని తీసుకొచ్చి మీరు ఒక్కడే మార్చేస్తారా?
అమ్మా అమ్మా కాదమ్మా, ఎడారి మతాల వలన ఈ ప్రమాదం.
మీరు ఒక్కడే మీరు కంకణం కట్టుకున్నారా? ఆ మాధవి లత మీద వచ్చి కూర్చుని చూసారు.
కాదమ్మా, మీరు వినట్లేదు అమ్మా, మీరు ఆడ యెహోవా అయిపోయారు.
కాదు, ఆ మాధవి లత వచ్చి కూర్చుందే, ఆవిడెవరో మాధవి.
వద్దులే అమ్మా, దరిద్రం పెట్టే.